హాయ్ ఫ్రెండ్స్, భాగ్య శరత్ నిద్రపోతూ ఉంటారు. గంగ బాధపడుతూ సడన్గా లేచి కూర్చొని ఉంటుంది. గంగ నిద్రపోకుండా అలా కూర్చొని ఉన్న గంగను చూస్తాడు శరత్. ఏమైంది జాను, అలా ఉన్నావేంటి అని శరత్ అడుగుతాడు. బాగానే ఉన్నాను కదండి అని గంగ చెప్తుంది. గంగాధర్ కూడా ఆలోచిస్తూ బయట నిలబడి ఉంటాడు. చంగయ్య గంగాధర్ దగ్గరికి వచ్చి, ఏంట్రా ఈ టైంలో లేచావు అని అడుగుతాడు. గంగ వెళ్ళిపోమన్నది నాన్న అని చెప్తాడు గంగాధర్. నా మాట వినరా అంటాడు చంగయ్య. నువ్వు ఏం చెప్పినా నేను మాత్రం ఆగను, గంగకి నేను అక్కర్లేదు నాన్న అంటాడు గంగాధర్. కనీసం సుబ్రాని అన్న గంగకు అప్పజెప్పాలి కదరా అంటాడు చంగయ్య. నువ్వేం చెప్పాలనుకున్నావో చెప్పుకో, రేపు పొద్దున్నే పిల్లల్ని స్కూల్లో డ్రాప్ చేసి నేను వెళ్ళిపోతానంటాడు గంగాధర్. మరోవైపు ప్లీజ్ చెప్పు జాను, ఏమైనా ప్రాబ్లమా, నా దగ్గర ఏదైనా దాస్తున్నావా అని అడుగుతూ ఉంటాడు శరత్ గంగను. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.